ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా తండ్రి, మా దేవ, గతించిన కాలమంతా మమ్ములను, మా కుటుంబాలను కాచి కాపాడి ఆరోగ్యమును ఆయుష్ను మాకు ప్రసాదించి సజీవులుగా ఉంచి తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి పునరుత్థాన దినమున ఈ గుడిమెల్లంక గ్రామంలో మీ పిల్లలమైన మేము చిన్న మందగా కూడుకుని మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి ఆత్మలను రక్షించే శక్తి కలిగిన వాక్యాన్ని మరొక్కసారి మేమందరం కూడా విని ఆ మాటల ప్రకారంగా బ్రతికి మీరిచ్చే పరలోక రాజ్యానికి చేరుకోవటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి మీ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును, మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి నాయన. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టి నామకార్థ క్రైస్తవులుగా, వేషధారులుగా బ్రతకకుండా విన్న మాటలను పట్టుదలతో పట్టుకుని మా హృదయం అనే పలక మీద వ్రాసుకుని తండ్రి, ఆ మాటలకు లోబడి తండ్రి మీకు భయపడి వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ సంతోషపరుస్తూ మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి మేమందరం కూడా చేరుకోవటానికి సహాయం చేయమని, దయ చూపించమని, కృప చూపించమని, మీ సహాయాన్ని సహకారాన్ని మాకందరికీ అందించమని మీ ప్రియకుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు దేవుని వారసులు ఎవరు, దేవుని వారసులు ఎవరు అనే అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియులారా. దేవుని వారసులు ఎవరు? ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా వారసులు కావాలని కోరుకుంటారు. ఏమండి, ప్రతి ఒక్కరు కూడా వారసులు కావాలని కోరుకుంటారు. ఒకవేళ పిల్లలు పుట్టకపోతే వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఇచ్చి పిల్లలను కొనుక్కుని పెంచుకుంటారు వారసులుగా.
మరికొంతమంది అయితే దత్తత తీసుకుంటూ ఉంటారు. వారి అన్న కుమారులను, తమ్ముడు కుమారులను లేదా బంధువుల్లో ఎవరో ఒకరిని దత్తత తీసుకుంటూ ఉంటారు. ఏమండి, ఎందుకు? వారసులు కావాలి కాబట్టి. ఏమండి, అంతేనా? మా వంశానికి వారసులు కావాలని కొంతమంది, మా ఆస్తికి వారసులు కావాలని మరికొంతమంది, మొత్తానికి వారసులు కావాలి అని చెప్పి చాలామంది వారసులు కావాలని కోరుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, క్రీస్తుకు పూర్వం అబ్రహాము గారికి కూడా వారసులు లేరు. అప్పుడు అబ్రహాము గారు దేవుడితో ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, ఆదికాండం 15వ అధ్యాయం. ఆదికాండం 15వ అధ్యాయం. దయచేసి అందరూ పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చూడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. బైబిల్ లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు జాగ్రత్తగా విని గ్రహించాలని తెలియజేస్తున్నాను. ఆదికాండం 15వ అధ్యాయం 1వ వచనం నుంచి 4వ వచనం వరకు చదువుకుందాం.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి,
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము
అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని
అత్యధికమగునని చెప్పెను.
చెప్పెను. అందుకు
దేవుని వాక్యం ఏమండి అబ్రహాము గారి దగ్గరకు వచ్చి ఏం చెబుతుంది? ఏమండి, అబ్రామా భయపడకము, నేను నీకు కేడెము, నువ్వు భయపడొద్దు, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
నీ బహుమానం అత్యధికం చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననే, నేను సంతానం లేని వాడను పోవుచున్నాను.
అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికి కర్త అగును కదా.
దమస్కు ఎలీయెజెరు నా ఇంటి ఆస్తి కదా.
దేవుడితో అబ్రహాము గారు మాట్లాడుతూ, ప్రభు అయిన యెహోవా నీవు నాకు ఏమి ఇచ్చినా ఏంటి ఫలితం? నువ్వు ఆస్తినిచ్చినా, ఐశ్వర్యాన్ని ఇచ్చినా, ఈ లోకంలో ధనధాన్యాలు ఇచ్చినా నాకేంటి ప్రయోజనం? నాకు వారసుడు లేడు. నా ఇంటి దాసుడైనటువంటి ఎలియాజరే నా ఆస్తికి కర్త అని అడుగుతున్నాడు. అంటే నా ఇంట్లో పనిచేసే పెద్ద దాసుడే నా ఆస్తికి వారసుడు అవుతాడు తప్ప నాకు వారసుడు లేడు అని చెప్పి అబ్రహాము గారు దేవునితో చెబుతున్నారు.
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు కనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడు చెప్పగా,
మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడుగనని చెప్పగా, ఇదిగో నువ్వు నాకు సంతానము ఇయ్యలేదు గనుక. ప్రపంచంలో ఎవరికి సంతానం కలగాలి అన్నా ఎవరివ్వాలి? ఎవరివ్వాలి? దేవుడే. ఏమండి, అది ఎవరి వల్ల కాదు.
కాబట్టి నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పనివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, ఇదిగో నా పని వాళ్ళలో ఒకడు నాకు వారసుడవుతాడు, ఎందుకంటే నువ్వు నాకు సంతానము ఇవ్వలేదు అని చెప్పినప్పుడు దేవుడు ఏమంటున్నాడు చూడండి.
యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్న వాడు నీకు వారసుడు చెప్పెను.
యెహోవా వాక్యము అతని వద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడుగునని చెప్పెను. ఇదిగో ఇతడు నీకు వారసుడు కాడు. మరి ఎవరు వారసుడు? నీ గర్భవాసమున పుట్టబోయేవాడే నీకు వారసుడు అని చెప్పాడు. అంటే నీకు నేను గర్భఫలాన్ని ఇస్తాను, అతడే నీకు వారసుడు అవుతాడు అని చెప్పాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే గర్భవాసాన్ని పుట్టినవాడే వారసుడు. అంటే గర్భవాసాన్ని పుట్టినంత మాత్రాన వారసులు అయిపోతారా? పుట్టిన వెంటనే వారసులు అవుతారంటే పుట్టిన వెంటనే ఎవరు వారసులు కారు. మరి ఎప్పుడు వారసులు అవుతారు? ఎప్పుడు వారసులు అవుతారు అనేది ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలారా. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1.
మరియు నేను చెప్పినదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయైనను బాలుడైనంత కాలము
మరియు నేను చెప్పినదేమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను బాలుడై ఉన్నంతకాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు.
అతనికి దాసునికి ఏ భేదము లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన
తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును.
దినము వరకు అతడు సంరక్షకుల గృహ ఆధీనంలో
ప్రియమైన దేవుని వాళ్ళారా, తీసారండి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. మరియు నేను చెప్పినదేమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను, వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నను, బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు.
బాలుడై ఉన్నంత
బాలుడై ఉన్నంత కాలము దాసునికిని అతనికిని ఏ భేదము లేదు. ఇంకా అతనికి ఏ విధమైనటువంటి సర్వ హక్కులు ఉండవు. మరి ఎప్పుడు ఉంటాయి? కింద చెప్తున్నాడు, తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు, తండ్రి చేత నిర్ణయింపబడు దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును.
తండ్రి చేత నిర్ణయం సంరక్షకుల
అంటే పుట్టిన వెంటనే వారసుడు కాదు. మరి ఎప్పుడు వారసుడు అవుతాడు అంటే తండ్రి నియమించినటువంటి దినాన్ని అతను వారసుడు అవుతాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. దేవుడు మరి అనంతమైన విశ్వాన్ని కలిగించాడు కదా యేసుక్రీస్తు వారి ద్వారా, ముల్లోకాలను కలిగించాడు కదా దేవుడు. మరి సమస్తానికి దేవుడు ఒక ఆయన్ని వారసుడిగా చేశాడు. ఏమండి, సమస్తానికి ఒక ఆయన్ని వారసుడిగా చేశాడు దేవుడు. ఆయన ఎవరో చూస్తారు ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం.
హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం.
పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడి
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్తగా చూడాలి అందరూ. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం. పూర్వకాలమందు నానా
సమయంలో
సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
కుమారుని ద్వారా
క్రీస్తుకు పూర్వం ఎలా మాట్లాడాడంటే దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. ఏమండి? నానా సమయములలోనూ నానా విధములుగాను ఎలా మాట్లాడాడు? ప్రవక్తల ద్వారా. అంటే ఒక విషయాన్ని సమాజానికి చెప్పాలి అంటే దేవుడు ముందు ఎవరికి చెప్పేవాడు? ప్రవక్తకు చెప్పేవాడు. ప్రవక్తని దీర్ఘదర్శి అని కూడా అనేవారు. ఏమండి? ఆ ప్రవక్త వెళ్ళి ఆ రాజుకో లేకపోతే అక్కడున్న సమాజానికో చెప్పేవాడు ఆ విషయాన్ని. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా, ఎవరి ద్వారా?
కుమారుని ద్వారా
యేసుక్రీస్తు వారి ద్వారా మనతో మాట్లాడెను.
మనతో మాట్లాడి
యేసుక్రీస్తు వారి ద్వారా మాట్లాడాడట మనతో.
ఆయన ఆ కుమారుని
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
వారసునిగా
ఆ కుమారుణ్ణి దేవుడు ఏం చేశాడట? సమస్తానికి, ఏమండి, పరలోకం మీద, భూలోకం మీద, పాతాళలోకం మీద దేవుడు ఏం చేశాడు? ఆయన్ని వారసునిగా నియమించాడు. సర్వాధికారం ఆయనకి ఇచ్చేసాడట. ఏమండి? యేసుక్రీస్తు వారు అంటారు, సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉన్నది అంటాడు. తిరిగి లేచిన తర్వాత, సమాధి నుండి తిరిగి లేచిన తర్వాత సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉన్నది అంటే సమస్తానికి యేసుక్రీస్తు వారిని దేవుడు ఏం చేశాడు? వారసునిగా నియమించాడు. ఎందుకంటే ఆయన కుమారుడు కాబట్టి. ఏమండి? ఎందుకంటే తల్లిదండ్రులు కుమారులకు కుమార్తెలకు ఏం చేస్తారు? ఆస్తిని రాసిచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళే వారసులు, బయట వాళ్ళకి ఎవరికి రాసేవారు. ఏమండి? వారసులుగా ఎవరైతే గర్భవాసాన్ని పుట్టారో వారికి మాత్రమే ఆస్తులు రాసిస్తారు. యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవునికి కుమారుడు కనుక ఆ ప్రియమైన కుమారుడికి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ఎందు నేను ఆనందించుచున్నాను అన్నాడు కనుక ఆ కుమారుడికి సమస్తాన్ని ఏం చేశాడంటే వారసుడిగా నియమించాడు. మరి ఇప్పుడు మనం వారసులమేనా? రక్తం పంచుకు పుట్టిన పిల్లలు వారసులు అవుతారు, అంతేనా? మరి ఇప్పుడు మనం వారసులమేనా దేవునికి? ఏమండి, మనం వారసులమా కాదా అనేది ఒకసారి మనం చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26.
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. తీసారు అందరూ? గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26 అందరూ చూడాలి. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. విశ్వాసము వలన మనం అందరం ఏమయ్యాం? విశ్వాసం వలన మనం అందరం ఏమయ్యాం? దేవునికి కుమారులమయ్యాం, కుమార్తెలం అయ్యాం. దేవుణ్ణి నమ్మటం వలన, యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించడం వలన మనందరము కూడా విశ్వాసం వలన దేవునికి కుమారులము కుమార్తెలమయ్యాం. ఏమండి? క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. బాప్తీసం ద్వారా మనందరం ఏమయ్యాం? జన్మించాం. అవునా? ఇప్పుడు రక్తం పంచుకు పుట్టిన పిల్లలు వారసులు అవుతారు. మరి మనం కూడా పుట్టాము. ఎలా పుట్టాము? మనం కూడా జన్మించాం. ఎలా జన్మించాం? యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచి మనం అందరము కూడా మరలా నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాం మనం. అవునా? జన్మించాం కాబట్టి మనందరం కూడా దేవునికి వారసులం అవుతాం. అందుకే నీటి మూలముగా ఏమంటున్నాడు చూడండి, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు. ఇందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఏమండి? యేసుక్రీస్తునందు మీరందరూ ఎలా ఉన్నారు? ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ఏమండి? మీరు ఆ పదం అందరూ చూడాలి. మీరు క్రీస్తు సంబంధులైతే, క్రీస్తు సంబంధులైతే, మనందరం క్రీస్తు సంబంధులం అయితే, క్రీస్తు సంబంధులమైన మనందరం ఏమండి? క్రీస్తుని అంగీకరించట్లేదు చాలామంది ఈరోజు, క్రైస్తవులే. ఏమండి? కానీ ఎవరిని అంగీకరించట్లేదు? క్రీస్తుని అంగీకరించట్లేదు. ఆయన ఒక ప్రవక్త అంటున్నారు, ఆయన దేవుని కుమారుడు మాత్రమే అంటున్నారు. ఏమండి? ఆయన పక్కన పెడుతున్నారు. దేవుడే మనకు ప్రాముఖ్యం అంటున్నారు. అసలు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎవరు ఉండాలి? క్రీస్తు ఉండాలి. నా ద్వారానే తప్ప ఎవడనో తండ్రి వద్దకు రాడు అని ఈయన చెప్తుంటే ఈయన వద్దు మాకు ఆయనే కావాలంటున్నారు చాలామంది. ఏమండి? ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ఏమండి, మనందరము క్రీస్తు సంబంధులం అయితే గనక మనందరము ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి, అబ్రహాము సంతానం ఎలాగవుతాం? మరలా మనం క్రీస్తు సంబంధులుగా మారాం. మరి అబ్రహాము సంతానం ఎలాగవుతాం? ఏమండి, అబ్రహాం క్రీస్తుకు పూర్వం బ్రతికాడు కదా, అబ్రహాం క్రీస్తుకు పూర్వమే చచ్చిపోయాడు కదా. మరి అబ్రహాం సంతానం ఎలాగవుతాం? వాగ్దాన ప్రకారం వారసులం ఎలాగవుతాం అనేది ఒకసారి చూడగలిగితే ఇదే 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి.
విశ్వాస సంబంధులై అబ్రాహాము కుమారులు తెలుసుకొనుడి.
విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని తెలుసుకొనుడి. మనందరం విశ్వాస సంబంధులం, క్రీస్తు సంబంధులం. కాబట్టి ఆ పక్షమందు అబ్రహాము సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులమై ఉన్నాము. మనందరం కూడా విశ్వాసం వలనే అబ్రహాము సంతానం అవుతాం, క్రీస్తు సంబంధులం అవుతాం, అలాగే వాగ్దాన ప్రకారం వారసులం అవుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక అద్భుతమైన మాట మనం చూడగలిగితే రోమపత్రిక 8వ అధ్యాయం, మనం ఎలా వారసులమో అక్కడ మరొక అద్భుతమైన మాట దేవుడు రాయించాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము.
రోమపత్రిక 8వ అధ్యాయం 17వ వచనం, మనము పిల్లలమైతే, మనందరము దేవుని పిల్లలమేనా? పిల్లలమే. ఏమండి, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
వారసులము అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడి క్రీస్తు వారసులు.
ఏమండి ప్రియమైన దేవుని వారలారా, మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు అంటే పరలోకానికి వెళ్ళుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. ఆయనతో సుఖపడిన ఎడల కాదు. ఏమండి, ఏం పడిన ఎడల? శ్రమ పడిన ఎడల. శ్రమ పడాలి. క్రీస్తుని నమ్ముకున్నందుకు మనం ఏం పడాలి? శ్రమ పడాలి. ఎలా వస్తుంది శ్రమ? క్రీస్తుని నమ్ముకున్నందుకు మన కుటుంబ సభ్యులు కానీ, మన బంధువులు కానీ, మనకు తెలిసిన మన ఏరియాలో ఉన్న పెద్దలు కానీ మనల్ని నిందిస్తారు, మనల్ని హింసిస్తారు. ఇదిగో క్రీస్తుని నమ్ముకున్నాడు వీడని వెలేస్తారు అవసరమైతే. ఇదంతా ఏంటి? శ్రమ. అవునా? క్రీస్తుతోటి శ్రమ పడిన ఎడల మనం క్రీస్తుతోటి వారసులము అన్నాడు. కాబట్టి క్రీస్తుని నమ్ముకున్నందుకు ఈ లోకం మనల్ని నిందిస్తుంది, ఈ లోకం మనల్ని హింసిస్తుంది, ఈ లోకం మనల్ని వెలేస్తుంది, ఈ లోకం మనల్ని ఎన్నో శ్రమలకు గురి చేస్తుంది. ఈ శ్రమలు అన్నీ అనుభవిస్తే మీరు క్రీస్తుతోడి వారసులు అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వల్లరా, అందుకే క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారందరూ ఏం పొందుతారని ఉంది?
హింస పొందుదురు అని రాయబడింది తిమోతికి రాసిన 2వ పత్రికలో. ఏమండి? క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశే వారందరూ హింస, మనకి హింసలు వస్తూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, సూటిపోటి మాటలు వస్తూ ఉంటాయి, ఎంతోమంది అనరాని మాటలు అంటూ ఉంటారు. వీటన్నిటిని మనం ఏం చేయాలి? తట్టుకోవాలి, ఓర్చుకోవాలి, భరించుకోవాలి, నిలబడాలి. ఏమంటే అప్పుడు మనం వారసులము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి క్రీస్తుతోటి శ్రమపడిన ఎడల, ఏమండి, శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అసలు దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో చూస్తారు ఒకసారి. దేవుడు మనల్ని అందరినీ ఎందుకు ఏర్పరచుకున్నాడో ఒకసారి చూడగలిగితే, వాక్యపఠనం చేసుకున్నాం కదా, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం, యాకోబు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చూడండి. యాకోబు గారు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి.
నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించే వారందరికీ తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులు తన్ను ప్రేమించే వారికి తాను వాగ్దానం రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు
దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడట? యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఆలకించండి.
ఈ లోక
ఈ లోక విషయములో దరిద్రులైన వారిని, ఈ లోకంలో దరిద్రులైన వారిని, ఏమండి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, విశ్వాసమందు భాగ్యవంతులుగా, ఏమండి, లోక సంబంధమైన భాగ్యవంతులుగా కాదు. ఈ లోకంలో మనకు ఆస్తులు ఇచ్చి, అంతస్తులు ఇచ్చి, ఏమండి, ఈ లోకంలో ధనం ఇచ్చి మనల్ని భాగ్యవంతులుగా చేస్తానని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఎలాంటి భాగ్యవంతులుగా చేస్తాడు దేవుడు మనల్ని? విశ్వాసమందు భాగ్యవంతులుగా చేస్తాడు మనల్ని. ఏమండి, విశ్వాసంలో మనం ఎలా ఉండాలి? భాగ్యవంతులుగా ఉండాలి. అంటే ధనవంతులుగా ఉండాలి, గొప్పవారుగా ఉండాలి. ఏమండి, ఈ లోకంలో ధనవంతులుగా ఉండాలనుకుంటాం మనం. ఈ లోకంలో ఆస్తి సంపాదించి ధనవంతులుగా ఉండాలనుకుంటాం, భాగ్యవంతులుగా ఉండాలనుకుంటాం. కానీ విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించి వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? తన్ను ప్రేమించి వారికి, మనల్ని దేవుని ప్రేమిస్తున్నాం కదా మనందరము, తన్ను ప్రేమించి వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా. దేనికి వారసులుగా? వాగ్దానం చేసిన రాజ్యానికి. ఏంటా రాజ్యం? అదే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యానికి మనల్ని కూడా వారసులుగా చేయడానికి దేవుడు వాగ్దానం చేశాడు. అందుకే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడట. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, మనం ఈ లోకంలో ఉన్న ఆస్తులకు వారసులుగా ఉండాలనుకుంటాం, ఈ లోకంలో ఉన్నటువంటి మేడలు మిద్దులకు వారసులుగా ఉండాలనుకుంటాం మనం. కాదు, దేవుడు అంటున్నాడు పరలోక రాజ్యానికి వారసులుగా ఉండటానికి మనల్ని ఏర్పరచుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మనందరం కూడా దేవునికి దేనికి వారసులుగా ఉండాలి?
పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలి. పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలంటే మనందరము దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞను అనుసరించుటయే దేవుణ్ణి ప్రేమించుట అని రాయబడింది. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట, వాక్యానుసారంగా జీవించడమే దేవుణ్ణి ప్రేమించుట. అందుకే పేతురు గారు రాసిన మొదటి పత్రికలో ఒక అద్భుతమైన మాట తెలియజేశాడు చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు చేయక దీవించుడి.
తీసారమ్మా? పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి.
ఆశీర్వాదము పిలువబడితిరి
ఆశీర్వాదము అంటే, ఆశీర్వాదం అంటే ఏమండి? పరలోకానికి చేరుకోవటానికి మీరు పిలువబడితిరి అంటున్నాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు ఏం చేయబడ్డారు? పిలువబడ్డారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఆశీర్వాదం అనేసరికి భూమి మీద ఉన్న ఆశీర్వాదాలు కాదు. ఏమండి? పరలోకానికి మనల్ని అందరినీ కూడా నడిపించడానికి మనల్ని వారసులుగా పిలుచుకున్నాడట. ఆశీర్వాదమునకు వారసులకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి చేయక
కీడుకు ప్రతి కీడు చేయకండి. ఏమండి? ఎవరైనా మీకు కీడు చేశారా? తిరిగి మీరు కీడు చేయకండి. ఎవరైనా మిమ్మల్ని దూషించారా? తిరిగి మీరు దూషించకండి. మరి ఏం చేయాలి? దీవించాలంట. ఏమండి? అంత మంచి మనసు ఉందండి మనకి. ఏమండి? ఒక మాట అంటే 10 మాటలు అంటాం. అవునా? అవునా? ప్రియమైన దేవుని పిల్లారా, అంత తగ్గింపు తత్వం ఎవరికీ లేదు, దీవించే మంచి మనసు ఎవరికి లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నిజంగా పరలోక రాజ్యానికి నువ్వు వారసుడు అవ్వాలంటే నిన్ను దూషించే వారిని దూషించొద్దు, నీ కీడు చేసేవారి కీడు చేయొద్దు, నువ్వు వాళ్ళందరినీ కూడా దీవించు అని చెప్తుంది వాక్యం. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, మనందరము కూడా దేనికి వారసులం అంటే దేవునికి వారసులంగా ఉండాలంటే పరలోక రాజ్యానికి మనం వారసులుగా బ్రతకాలి. ఏమండి? మరి ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని రాజ్యానికి వారసులు కాని వారు కొంతమంది ఉన్నారు. వారు ఎవరో చూస్తారు ఒకసారి. దేవుని రాజ్యానికి వారసులు కాని వారు కొంతమంది ఉన్నారు. వారు ఎవరో చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9-10, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలీదా?
అన్యాయస్తులు దేవుని రాజ్యం కానేరని మీకు తెలియదా?
ఏమండి? తీసారా? అందరూ తీయాలి, అందరూ చూడాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కా నేరరని మీకు తెలియదా? మీకు తెలియదా అని అడుగుతున్నాడు దేవుడు. తెలుసుకోవాలి. అన్యాయం చేసామా మనకి ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏ విషయంలో అయినా, ఏమండి, మనం దేవుని రాజ్యమునకు వారసులము కానేరమని మీకు తెలియదా అన్నాడు. కాబట్టి మనం ఎవరికి కూడా ఏం చేయకూడదు? అన్యాయం చేయకూడదు. ఏమండి, ఏ విషయంలోని కూడా. ఏమండి, ప్రియమైన దేవుని పిల్లలు, అప్పుడప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి కొంతమందితో తిరిగి తర్వాత ఏం చేస్తారు? అన్యాయం చేస్తూ ఉంటారు. ఏమండి, అవునా? అది ఒకటే అన్యాయం కాదు. నువ్వు ఏ విషయంలో ఎవరికి ఏ ద్రోహం చేసినా కూడా అది అన్యాయమే. కాబట్టి అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా అని ఒక లిస్ట్ ఇచ్చాడు చూడండి.
మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని దేవుని రాజ్యమునకు వారసులు కానేరు.
మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఏమండి, దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ ఇచ్చిన లిస్టులో ఒకవేళ మనలో ఏమైనా ఇలాంటి లోపాలు పాపాలు ఉన్నాయేమో జాగ్రత్తగా చూసుకుని ఏమైనా ఉంటే ఏం చేసుకోవాలి? వదిలేసుకోవాలి, సరిదిద్దుకోవాలి, మార్చుకోవాలి. ఏమండి, ప్రతి మనిషిలో ఏదో ఒక వాక్యవిరుద్ధమైనటువంటి లక్షణం ఉంటుంది, వాక్యవిరుద్ధమైనటువంటి భావాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన వెంటనే వాటిని ఏం చేసుకోవాలంటే మార్చేసుకోవాలి, వదిలేసుకోవాలి, సరి చేసుకోవాలి. అందుకే ఇలాంటి వారు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని రాజ్యానికి మనం వారసులం అవ్వాలంటే, దేవునికి వారసులు అవ్వాలంటే దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా మనం బ్రతికినప్పుడే మనం దేవునికి వారసులం అవుతాం, దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. దేవుడు చెప్పిన మాటలను పక్కన పెట్టి మనకి ఇష్టానుసారంగా మనం బ్రతికితే, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తే దేవుని రాజ్యానికి మనం వారసులం కాదు, దేవునికి వారసులం కాదు. దేవునికి వారసులుగా బ్రతికితేనే దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. ఏమండి, తల్లిదండ్రులకు ఇష్టంగా జీవిస్తేనే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తికి వారసులు అవుతారు, అంతేనా? తల్లిదండ్రులకు ఇష్టంగా జీవించకుండా వారికి నచ్చినట్టుగా జీవిస్తూ మాకు ఆస్తిలో వాటా ఇమ్మని వెళ్ళారనుకోండి, వాటా ఇస్తారండి? వారసులను చేస్తారు ఆస్తికి? నీకు మాకు సంబంధం లేదు, అవతల పంపంటారు. ఈ మధ్యకాలంలో కొత్తగా ఓ చట్టం వచ్చింది, తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తిని ఎవరికైనా రాసుకోవచ్చంట. ఏమండి, ఒకవేళ పిల్లలకే రాసేసారనుకోండి, వాళ్ళు ఒకవేళ వీళ్ళని పట్టించుకోకపోతే తిరిగి మళ్ళీ వెనక్కి రాసుకునే అవకాశం కూడా వచ్చింది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, మనందరము కూడా దేవునికి వారసులం అవ్వాలి. దేవుని ఉన్న రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులం అవ్వాలంటే ఈ భూమి మీద ఈ చిన్న జీవితంలో దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి, పరిశుద్ధులుగా జీవించాలి, పవిత్రులుగా జీవించాలి, యథార్థవంతులుగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి. అలాంటి జీవితం జీవించిన వారికే దేవుడు పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. అలాంటి జీవితం జీవించాడు కనుకే యేసుక్రీస్తు వారిని ఏం చేశాడు? సమస్తానికి వారసుడిగా చేశాడు. అందరికంటే, అన్ని నామముల కంటే పైనామాన్ని ఆయనకిచ్చాడు, సర్వాధికారం ఆయనకిచ్చాడు. కాబట్టి మనల్ని కూడా దేవుడు పరలోక రాజ్యానికి వారసులుగా చేసే విధంగా మనందరం జీవించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. పరలోక రాజ్యానికి మేమందరం కూడా వారసులంగా ఉండాలి అంటే మేమందరము కూడా మీరు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికి మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి అడుగుజాడలో నడుచుకుంటూ ఆయనను పోలి జీవిస్తూ ఆయన రాకడ కోసం సిద్ధపాటు కలిగి మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి మేమందరం కూడా వారసులం కావటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని, విత్తబడిన వాక్యాన్ని దుష్టులు చెత్తుకుని పోకుండా మా అందరి హృదయాలలో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించడానికి సహాయం చేయమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.